My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు ఇంకా అక్కడే రిసెప్షన్లో కూర్చొని జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నా కూతురికి ఏమీ కాకూడదు, నా కూతురు సంతోషంగా ఉండాలి. అవును, జ్యోత్స్నకి వీలైనంత త్వరగా అర్థమయ్యేలా చెప్పి తనని నాతో పాటు ఈ ఊరు నుంచి దూరంగా తీసుకుని వెళ్ళిపోవాలి. నా కూతురిగా, కాశీకి అన్నయ్యగా జ్యోత్స్న బ్రతికితే అప్పుడైనా జ్యోత్స్నలో మార్పు వస్తుంది అని దాసు అనుకుంటూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. రాగానే దాసు, అమ్మా జ్యోత్స్న కళ్ళు తెరిచిందా? జ్యోత్స్న మీతో మాట్లాడిందా? లేదురా కాశీ, ఇంకాసేపట్లో జ్యోత్స్నకి స్పృహ వస్తుందని డాక్టర్లు చెప్పారు. నువ్వింకా వెళ్ళలేదా? లేదమ్మా, నా కూతుర్ని అలాంటి పరిస్థితిలో చూసి కూడా నేను ఇక్కడి నుంచి ఎలా వెళ్తాను అని చెప్పి దాసు అంటాడు. ఇక వెంటనే పారిజాతం, ఒరే దాసు, అది నేను నాన్న అని పిలవకపోయినా దాని మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావో అదే అర్థం చేసుకోవట్లేదు. చేసుకుంటుందమ్మా, ఇంటి వారసురాలు వచ్చేసిందిగా, ఇక నా కూతురికి నేను తన ఏంటో, తన గతమేంటో, తన పరిస్థితి ఏంటో అర్థమయ్యేలా చేస్తాను. కాశీకి అక్కలాగా, దాసు కూతురులాగా జ్యోత్స్నని నేను పెంచుతాను, తన బాధ్యతల్ని నేను తీసుకుంటానమ్మా అని అంటాడు. ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నారో నువ్వు? వారసురాలు దొరకడం ఏంటి? జ్యోత్స్న నీ కూతురుగా పెరగటం ఏంటి? ఏమైందిరా నీకు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న నిన్నటి నుంచి ఏదో తిక్కమక్కగా కనిపించింది, రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా పోలేదు, ఇప్పుడేమో యాక్సిడెంటు. అసలు జ్యోత్స్నతో నువ్వేం మాట్లాడావు, ఏం చెప్పావురా? వారసురాల గురించి జ్యోత్స్నకి ఎలా తెలిసింది చెప్పరా దాసు? అసలు ఈ విషయం గురించి జ్యోత్స్నతో ఏం మాట్లాడావు? నిజం చెప్పానమ్మా, జరిగిపోయిన దాని గురించి నిజం చెప్పాను. ఏం నిజంరా? ఈ ఇంటి వారసురాలు బ్రతికే ఉందన్న నిజం జ్యోత్స్నతో చెప్పానమ్మా. ఏంట్రా దాసు, ఏమంటున్నావు నువ్వు? అవును, ఆ వారసురాలు ఎవరో జ్యోత్స్న నీతో చెప్పలేదా అమ్మా? ఏం మాట్లాడుతున్నావురా? అంటే వారసురాలు గురించి కూడా నీకు నిజం తెలిసిందా? ఎవరా వారసురాలు? జ్యోత్స్నకు ఆ విషయం తెలుసా? తెలుసమ్మా, వారసురాలు ఎవరో కాదు, నువ్వు అలాగే సార్ తెలియక అసహించుకుంటూ తిడుతున్నారే దీప, తనే సుమిత్ర దశరథ కూతురు, శివనారాయణ గారి మనవరాలు, ఈ కోట్ల ఆస్తికి వారసురాలు. దాసు ఏం మాట్లాడుతున్నావురా అంటూ ఒక్కసారిగా పారిజాతం కుప్పకూలిపోతుంది. ఇక దాసు, అమ్మా ఏమైందమ్మా? ఈ మంచినీళ్ళు తాగు, కళ్ళు జిగేలమన్నట్టు ఉన్నాయిగా. ఒక్కసారిగా నేను చెప్పిన విషయం విని నీకే ఇలా ఉంటే మరి నా కూతురి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలవా?
ఒరే దాసు, నాకేం అర్థం కావట్లేదురా. ఆ వంట మనిషి దీప వంట మనిషి కాదమ్మా, నువ్వే తనని వంట మనిషిని చేశావు. కోట్ల ఆస్తికి వారసురాలుగా పెరగాల్సిన దీప కష్టాల్లో పెరిగేలా చేసింది నువ్వు. అందుకే ఆ భగవంతుడు దీపని కాంచనకి కోడల్ని చేశాడు. వాళ్ళు మంచివారు కాబట్టి వాళ్ళ కోరికలు పెద్దయ్యాక నువ్వు దూరం చేశాక కూడా నెరవేరాయి. ఒరే దాసు, నాకే ఇలా ఉంటే నీ కూతురి సంగతి? అందుకేనేమో నా మనవరాలు ఈ పరిస్థితిలో ఉంది. లేదమ్మా, దీపని చంపాలనుకొని జ్యోత్స్న ఈ పరిస్థితిలో ఉంది. ఏమంటున్నావు రా దాసు? అవును, దీపని నా కార్తో గుద్దబోయింది. అప్పుడే నేను అది చూసి దీపని పక్కకి లాగాను. అప్పుడే జ్యోత్స్న కారెళ్ళి చెట్టుకు గుద్దుకుంది. అప్పటి వరకు కారులో ఉంది జ్యోత్స్న అని నాకు గానీ దీపకు గానీ తెలీదు. పాపం దీప తనని యాక్సిడెంట్ చేయాలనుకున్న జ్యోత్స్ననే కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేపించింది. దీపకి మీలాంటి కుతంత్రాలు కుట్రలు తెలియవు కదమ్మా అని అంటాడు. ఒక్కసారిగా ఈ మాటలు ఇటు కాశీ అలాగే శివన్నారాయణ వినేస్తారు. ఇక ఒక్కసారిగా శివన్నారాయణ, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా మనవరాలు దీపని కారుతో గుద్దబోయిందా? అవును సార్, అది నా కళ్ళతో నేను చూశాను. సమయానికి నేను దీపని పక్కకు లాగాను కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇప్పుడు దీప ప్రాణాలతో ఉండేది కాదు. ఇక కాశీ, నాన్న నువ్వు చెప్పేది నిజమేనా? దీపక్కని జ్యోత్స్నక్క చంపాలనుకుందా? ఏంటిదంతా? అయినా దీపక్క నువ్వు కలిసి ఇలాంటి మనిషిని కాపాడారా? అసలు ఏంటి నాన్న మీరు? వీళ్ళకి ఎప్పటికీ దీపక్క మంచితనం అర్థం కాదు, వీళ్ళిక మారరు. అలాంటి మనుషులతో ఇక నువ్వెందుకు ఇక్కడ ఉండడం? రా నాన్న, నిన్ను కూడా ఏదో ఒకటి చేస్తారు వీళ్ళు, పదనాన్న అంటూ కాశీ దాసుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటే ఇక శివనారాయణ, నా మనవరాలు ఇంతకు తెగిస్తుందని నేను అస్సలు ఊహించలేకపోయాను అని శివనారాయణ అంటాడు. ఇక పారిజాతం, అమ్మయ్య ఈ ముసలోడు యాక్సిడెంట్ అన్న దగ్గర నుంచి విన్నట్టున్నాడు. ఆ ముందు మాటలు వినుంటే ఇక్కడే నా పీక పిసికి చంపేసేవాడు. సమయానికి రాకపోవడం మంచిదైంది అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ దశరథ అలాగే సుమిత్రతో విషయాన్ని చెప్తాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరూ చాలా కంగారు పడతారు. ఇంతలోకి ఇక పారిజాతం శివనారాయణ జ్యోత్స్న ఇంటికి వస్తారు. రాగానే ఇక సుమిత్ర దశరథ, అమ్మ జ్యోత్స్న ఏమైందమ్మా, ఇప్పుడెలా ఉంది? బాగానే ఉంది కదా? జ్యోత్స్న నీకెన్నిసార్లు చెప్పాను నువ్వు కార్ని సింగిల్గా డ్రైవ్ చేయొద్దు, డ్రైవర్ని పెట్టుకో అని. చూడు ఎంత పెద్ద దెబ్బ తగిలిందో. డాక్టర్ పర్వాలేదని చెప్పారా నాన్న? ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పారా? లేదంటే మనం యుఎస్ నుంచి తెప్పిద్దామా డాక్టర్ని? లేదు దశరథ, ఇప్పుడంతా బాగానే ఉందన్నారు. సమయానికి దీప హాస్పిటల్లో జాయిన్ చేయించడం అలాగే దాసు బ్లడ్ ఇవ్వడం వల్ల జ్యోత్స్నకేమీ కాలేదు. ఏంటి మావయ్య గారు, దీప జ్యోత్స్నని హాస్పిటల్లో జాయిన్ చేయించిందా?
అలాగే దాసు బ్లడ్ ఇచ్చాడా అని ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇంకా ఒక పక్కన కాంచన, ఒరే కార్తీక్, ఎంతైనా జ్యోత్స్న నా మేనకోడలు, తను స్పృహలోకి వచ్చాక మీరు ఇంటికి రావాల్సింది, అలా వదిలేసి ఎందుకు వచ్చావురా? ఏంటమ్మా నువ్వు అలాగే మాట్లాడతావు? అక్కడుంటే ఆ పెద్ద మనిషి మాట్లాడే మాటలన్నీ వింటూ ఉండాలి. నాలో అంత సహనం లేదు. ఇప్పటికే నేను శౌర్య గురించి డాక్టర్తో మాట్లాడి చాలా కోపంలో ఉన్నాను. ఇక ఆ పెద్ద మనిషి మాటలు విన్నాక నాకు ఇంకా బీపీ వచ్చేసింది. కార్తీక్ బాబు, శౌర్య గురించి డాక్టర్లు ఏం మాట్లాడారు? ఏం చెప్పారు? మీకు అంత కోపం ఎందుకు వచ్చింది? ఏమైంది కార్తీక్ బాబు? శౌర్య ఆరోగ్యం బాగానే ఉంది కదా? ప్రమాదమేమీ లేదు కదా? ఇదేంటి కోపంలో నేను నిజం బయట పెట్టేశాను. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దీపకి విషయం తెలియకూడదు. అది కాదు దీప, అక్కడ డాక్టర్ కోసం మనం వెయిట్ చేసాం, ఇంతలో నువ్వు కనిపించలేదు. ఆ డాక్టర్ శౌర్యని చెకప్ చేసి ఏమీ లేదని చెప్పారు. అదే దానివల్ల కొంచెం ఇరిటేటింగ్గా ఉన్నాను అంతే. శౌర్య ఇప్పుడు నీకెలా ఉంది అని దీప అనగానే, నాకంతా బాగానే ఉందని డాక్టర్ అంకుల్ చెప్పారమ్మా, అలాగే నాన్నకి టాబ్లెట్స్ కూడా ఇచ్చారు అని చెప్పి శౌర్య అంటుంది. ఇక ఇంతలోకి ఒక పక్కన అనసూయ అలాగే కాంచన శౌర్య ఆరోగ్యం గురించి డాక్టర్లు ఏం చెప్పారో ఏంటో, కార్తీక్ని చూస్తుంటే కంగారుగా కనిపిస్తున్నాడు, ఏదో పెద్ద విషయమే ఉన్నట్టుంది అని చెప్పి కాంచన అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే కాంచనకి ఫోన్ వస్తుంది. ఇక కాంచన సుమిత్ర వదిన ఫోన్ చేస్తుంది. హలో వదిన, జ్యోత్స్నకి వదిన, మేము ఎన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా నా కూతురు ప్రాణాల్ని సమయానికి దీప కాపాడిందని ఇప్పుడే మావయ్య గారు చెప్పారు. దాని గురించే మీకు thanks చెప్పడానికి ఫోన్ చేశాను. వదిన, ముందు జ్యోత్స్నకి ఎలా ఉంది? జ్యోత్స్న ఇప్పుడు బాగానే ఉంది, మావయ్య గారు ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు జ్యోత్స్న రెస్ట్ తీసుకుంటుంది. ఒకసారి దీపకి ఫోన్ ఇవ్వు వదిన. దీప, వదిన నీతో మాట్లాడుతుందంట. హలో అమ్మా. దీప, నీకు చేతులెత్తి దండం పెట్టాలి అనిపిస్తుంది. నా కన్న పేగుని నాకు దూరం కాకుండా కాపాడావు. ఒకసారి నా ప్రాణాల్ని కాపాడావు, ఇప్పుడు నా కూతురు ప్రాణాల్ని కాపాడావు. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. అమ్మా, మీరు నా మీదే చూపించే ప్రేమ కంటే ఏది గొప్పది కాదు. అవును, జ్యోత్స్న జాగ్రత్త, జ్యోత్స్నని బాగా చూసుకోండి అని దీప ఫోన్ పెట్టేస్తుంది. ఇక దశరథ, సుమిత్ర ఏమంటుంది దీప? ఏమంటుందండి, దీప మనసు గొప్పది, అందుకే జ్యోత్స్నని బాగా చూసుకోండి, జ్యోత్స్నకి ఇబ్బంది పెట్టద్దు అంటుంది. చూసారా, తను ఎంత ఇబ్బంది పెట్టినా, జ్యోత్స్న ఎన్ని మాటలన్నా దీప మాత్రం వాళ్ళ మంచే కోరుకుంటుంది. కరెక్ట్గా చెప్పావు సుమిత్ర అని శివనారాయణ అంటాడు. మావయ్య గారు మీరేనా? అవును, ఎన్ని రోజులు దీపని నేను తక్కువ చేసి మాట్లాడాను, తనని ప్రతిసారి తిడుతూనే వచ్చాను. కానీ ఈరోజే నాకు అర్థమైంది దీప ఎంత గొప్పదో అని. మావయ్య గారు అవును, జ్యోత్స్న దీపని యాక్సిడెంట్ చేయాలని చూసిందంట. అప్పుడు దీపని దాసు కాపాడడంతో జ్యోత్స్న వెళ్ళి చెట్టుకు గుద్దుకుంది. లేకపోతే ఈరోజు దీప ప్రాణాలతో ఉండేదే కాదు. ఈ విషయం తెలియని దీప మన జ్యోత్స్నని కాపాడింది. మావయ్య గారు, మీరు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను. జ్యోత్స్నని ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా జ్యోత్స్న ఏదో ఒక పని చేస్తుంది. దానివల్ల దీపతో పాటు జ్యోత్స్న ప్రాణాలు పోయే అవకాశం ఉంది. దీనికి పునఃస్టాప్ పెట్టాలంటే వెంటనే జ్యోత్స్నకి పెళ్లి చేయాలి అని శివన్నారాయణ అంటాడు. ఇక దశరథ, నాన్నగారు మీరు చెప్పినట్టే ఆ రెండు సంబంధాలు చూసాం. గోదావరి దగ్గర ఉన్న సంబంధం చాలా బాగుంది. ఆ అబ్బాయి కూడా రంగు అలాగే చదువు బుద్ధి అంతా కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మనం ఆ అబ్బాయిని జ్యోత్స్నకి చూపిస్తే ఈ పెళ్లిని నిశ్చయించవచ్చు. సరే దశరథ. అలా చెప్పడంతో పారిజాతం, ఏంటో నాకేం అర్థం కావట్లేదు. జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు అవుతుంది. ఎప్పటికైనా ఈ యావదాస్తికి జ్యోత్స్నే వారసురాలు అనుకున్నా. కానీ ఆ దీప ఈ ఇంటి వారసురాలని తెలిసాక కాళ్ళు చేతులు ఆడట్లేదు. నాకే ఇలా ఉంటే జ్యోత్స్న పరిస్థితి అర్థమైంది. అందుకే అది ప్రాణాల మీదకి తెచ్చుకుంది అని చెప్పేసి ఇక పారిజాతం టెన్షన్ పడుతూ ఇక ఉంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. జ్యోత్స్న, ఇప్పుడు ఎలా ఉంది? నాకు బాగానే ఉంది గ్రాని, కానీ నువ్వు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా చాలా టెన్షన్గా కనిపిస్తున్నావు. టెన్షన్ కాకపోతే నువ్వు కాబట్టి ఇలా ఉన్నావు, అదే నేనైతే ప్రాణాలు పోయేదై. ఆ దీపే వారసురాలని తెలిసాక నా మనసు మనసులా లేదే అని ఎనగాలనే, గ్రాని అంటే మీ నాన్న నాతో నిజం చెప్పాడే, దీపే ఈ ఇంటి వారసురాలంట కదా, చెప్పవే. అవును గ్రాని, నువ్వు చేసిన తప్పు ఇప్పటికైనా తెలిసిందా? ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు, నన్నంటున్నావేంటే? అవును, ఆనాడు నువ్వు నన్ను మార్చి సుమిత్ర అమ్మ పక్కన పడుకోబెట్టావు, దీపని చంపమని చెప్పావు. కానీ వాడు చంపాడో లేదో తెలుసుకోకుండా వాణ్ణి యాక్సిడెంట్ చేశావు. ఆ దీపని ఆ కుబేర్ గాడు పెంచుకొని దీపని మళ్ళీ ఇక్కడికి పంపించాడు. చూసావా గతం ఎలా జరిగిందో? అంతా విన్నానే, విన్నాకే దీన్ని నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి ఇక అంటూ ఉంటే అప్పుడే శివన్నారాయణ ఆ మాటలు వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, దీప నా మనవరాలా? జ్యోత్స్న దాసుగడి కూతురా? పారిజాతం ఇదంతా చేసిందా దీన్ని అని చెప్పేసి ఇక శివన్నారాయణ ఒక్కసారిగా దీప దగ్గరికి బయలుదేరతాడు. ఇక ఒక పక్కన కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఆలోచనలో ఉంటారు. దీప ఏమో జ్యోత్స్న గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు జ్యోత్స్న హాస్పిటల్కి ఎందుకు వచ్చింది, ఎందుకు చెట్టుకు గుద్దుకుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే ఇటు కార్తీక్ శౌర్య కండిషన్ చాలా ప్రమాదకరంగా డాక్టర్లు చెప్పారు. శౌర్యకి ఏం కాకూడదు, ఎలా అయినా శౌర్యని కాపాడుకోవాలి అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోకి శివనారాయణ కాంచన ఇంటికి వస్తాడు. ఇక అనసూయమ్మ ఒక్కసారిగా శివనారాయణ చూసి, రండి బాబు గారు, ఇలా వచ్చారు?
అమ్మా అమ్మా అని పిలుస్తూ ఉంటే అప్పుడే కాంచన బయటికి వస్తుంది. ఏంటి అక్క పిలుస్తున్నావు? చెల్లెమ్మ ఒకసారి చూడండి అని వెనకాలనే, నాన్నా మీరా? ఏంటి నాన్నా ఇలా వచ్చారు? పిలిస్తే నేనే వచ్చేదాన్ని కదా. దీప దీప ఏది కాంచన అని అంటాడు. దీప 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 కోసం వచ్చావా నాన్నా? దీపని ఏమీ అనొద్దు నాన్న. దీప జ్యోత్స్నని కాపాడింది అంతే తప్ప తన తప్పేమీ లేదు. కాంచనా ముందు దీపని పిలువు. దీపా దీపా అని పిలుస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ కిందకి వస్తాడు. ఇక కార్తీక్, ఏంటయ్యా పెద్దయ్యా, ఇక హాస్పిటల్లో తిట్టిన తిట్లు సరిపోలేదా? డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావు? చెప్పు, పోలీసులతో వచ్చావా ఒక్కడివే వచ్చావా? చెప్పువయ్యా, మాట్లాడవే. ఒరే కార్తీక్, ఎందుకురా నాన్నతో అలా మాట్లాడుతున్నావు? మీకు నాన్న మాత్రమే, నాకు తాతయ్య కూడా. కానీ ఆ కనికరం కూడా లేకుండా కాపాడిన మమ్మల్ని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేస్తాన్నాడు ఈ పెద్ద మనిషి. మరి ఇలా కాకపోతే ఎలా మాట్లాడాలి అని అంటూ ఉంటే అప్పుడే దీప కిందకి వస్తుంది. ఒక్కసారిగా శివనారాయణ దీపని చూస్తూ మురిసిపోతాడు. దీప దీప నా మనవరాలు అని ఆనందపడిపోతూ ఉంటాడు. ఇంతలోకి దీప, కార్తీక్ బాబు ఎందుకు తాతయ్య గారిని అలా మాట్లాడుతున్నారు? తాతయ్య గారు ఇప్పుడు జ్యోత్స్న ఎలా ఉంది? జ్యోత్స్న బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివనారాయణ దీపని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడు. అది చూసిన కార్తీక్, కాంచన, అనసూయకి ఏమీ అర్థం కాదు. ఇక దీప, తాతయ్య గారు ఏమైంది? అమ్మ దీప, నువ్వలా పిలుస్తుంటే నా మనసు ఎంత సంతోషంగా ఉందో అని అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్, తాత నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నేనేరా, నేనే మాట్లాడుతున్నాను. పెద్దరికం, ఇంటి పరువు, ఈ ఇల్లు, ఈ కుటుంబం ఇలా ఉండాలి అలా ఉండాలని ఇన్ని రోజులు కళ్ళు మూసుకొని తిరిగాను. నా మనవరాల సొంత మనవరాలో కాదో లేదో తెలుసుకోలేకపోయాను. ఎన్నాళ్ళకి ఈ పెద్ద మనిషి కళ్ళు తెరుచుకున్నాడు. నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ ఉంటే కార్తీక్, ఏమైంది తాతయ్య అని అంటాడు. ఏమైందా? నా మనవరాలు, నా మనవరాలు అని అంటూ ఉంటే, ఏంటి తాత జ్యోత్స్నకేమైంది అని కార్తీక్ అంటాడు. లేదు, ఆ పారిజాతం ఆడిన నాటకాన్ని రేపందరి ముందు బయటపెట్టి నా మనవరాలు దీపాని సుమిత్ర, దశరథ, కాంచన, కార్తీక్కి తెలిసేలా చేస్తాను. పారిజాతాన్ని ఆ జ్యోత్స్నని ఇంటి నుంచి మెడపట్టి బయటికి గెంటేస్తాను అని చెప్పేసి ఇక శివనారాయణ అనుకుంటూ ఉంటే దీప, తాతయ్య గారు ఏమైంది? అమ్మ దీప, ఏం కాలేదు. నీ మంచితనాన్ని తెలుసుకోలేక ఇన్నాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టాను. అందుకే ఇక నుంచి ఈ గొడవలు ఇవన్నీ మనకి వద్దు. అందరం ఒకే ఇంట్లో కలిసి సంతోషంగా ఉందాం అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా కాంచన, నాన్న మీరు చెప్తుంది నిజమేనా? నేను చెప్తుంది నిజమే. ఏంటి తాత ఇదంతా నిజంగా నిజమేనా? నిజమేరా మనవడా, నా మనవరాల్ని పెళ్లి చేసుకొని ఇలా వేరే ఇంట్లో ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా ఏంటి? అందుకే రేపే మీరు మా ఇంటికి వచ్చేయండి, అందరం కలిసి అక్కడే ఉందాం, సరేనా? అమ్మ దీప, ఒక్కసారి తాతయ్య అని పిలువమ్మా. తాతయ్య గారు అని దీప అంటూ ఉంటే శివన్నారాయణ ఎంతో మురిసిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కాంచనకి ఏమీ అర్థం కాదు. ఇక కార్తీక్, తాతయ్య కోపం వస్తే అరుస్తాడు, ప్రేమ వస్తే ఆయన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. చాలా బాగా చెప్పారు కార్తీక్ బాబు అని దీప అంటుంది. దేవుడా, ఈ రెండు కుటుంబాలు ఎలా అయినా కలుసుకోవాలనుకున్నా, కానీ ఇది జ్యోత్స్న యాక్సిడెంట్తో జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని దీప అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం, సుమిత్ర, మీ మావయ్య గారు ఇంట్లో లేరు, ఎక్కడికైనా వెళ్తున్నానని నీతో చెప్పారా? లేదత్తయ్య గారు, నాతో ఏమీ చెప్పలేదు. అయినా ఈ టైంలో మావయ్య గారు ఎక్కడికి వెళ్ళుంటారు అని అంటూ ఉంటే ఇంతలోకి దశరథ, నాన్న ఇంట్లో లేరా? టైం 12:30 అవుతుందే, ఈ టైంలో నాన్న ఎక్కడికి వెళ్ళుంటాడు? ఇక శివనారాయణ అప్పుడే ఇంటికి వస్తాడు. ఇంతలోకి దశరథ అలాగే సుమిత్ర, మావయ్య గారు, నాన్న ఈ టైంలో మీరెక్కడికి వెళ్ళారు? అది దశరథ, అమ్మ సుమిత్ర, అది నీ కూతురు అని అంటూ ఉంటే పారిజాతం, ఏమైందండి? జ్యోత్స్న పైన ఉంది, తను నిద్రపోయింది, ఇప్పుడు మనవరాల గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అది వసే రాక్షసి, నా మనవరాల్ని నాకు దూరం చేసి ఇప్పుడు నీ మనవరాల గురించి నాకే చెప్తున్నావా? చెప్తా నీ పని అని పారిజాతం గురించి శివనారాయణ అనుకుంటాడు. ఇక పారిజాతం, ఏంటండి ఏం మాట్లాడరేంటి? మాట్లాడతా మాట్లాడతా అంతా రేపు ఉదయం మాట్లాడతాను, మనవరాలు నుంచి రేపు మాట్లాడతాను అంటూ శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర అలాగే దశరథకి ఏమీ అర్థం కాదు. ఇంతలో శివనారాయణ, ఆమె సుమిత్ర, దశరథ, రేపు కాంచన వాళ్ళు మనతో పాటు మన ఇంటికి వస్తున్నారు. అవునా మావయ్య గారు? అవును, నేనే వాళ్ళని దగ్గరుండి ఇంటికి పిలిచాను. రేపు అందరితో నేను ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. పారిజాతం జ్యోత్స్నతో, మీ తాత మీ అత్తల్ని ఇంటికి పిలిచాడు, ఏదో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలన్నాడు. నాకేమీ అర్థం కావట్లేదు. తాత ఇంత సడన్గా వాళ్ళని ఎందుకు పిలుచుంటాడు? ఏముంది, నీకు యాక్సిడెంట్ అయితే ఆ దీప కాపాడింది కదా, అందుకే పిలుచుంటారు అని అంటూ ఇక అందరూ కింద వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కార్తీక్, కాంచన, దీప, అనసూయ వస్తారు. ఇక ఇంతలోకి దాసు, కాశీ కూడా వస్తారు. అది చూసిన జ్యోత్స్న, ఇదేంటి ఆ మేన అత్త వాళ్ళనైతే రమ్మన్నాడు, మరి ఈ దాసుగాన్ని రమ్మన్నాడేంటి? ఏమోని నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఇక అయోమయంగా ఉంటారు. ఇంతలోకి శివనారాయణ, కూర్చోండి దాసు. అమ్మా దీపా రా, వచ్చి మీ అమ్మ నాన్న పక్కన కూర్చో. తాతయ్య గారు నాకేం అర్థం కావట్లేదు. ఇక జ్యోత్స్న, ఇదేంటి తాత ఇలా మాట్లాడుతున్నాడు? తాత అలా అంటున్నావేంటి? అమ్మ నాన్న ఏంటి? అవును దీప, అమ్మ నాన్న సుమిత్ర దశరథలే కదా. ఏంటండి మన మనవరాలను ఉంచుకొని ఆ దీపని మన మనవరాలని చెప్తున్నారు? నోర్మొయ్ అంటూ పారిజాతం చంప పగలగొడతాడు. ఒక్కసారిగా దాసు, సార్ దాసు, నిన్నిక్కడికి పిలిచిందే నువ్వు నిజం చెప్తావని. చెప్పు, జరిగిన నిజం వీళ్ళందరికీ తెలిసేలా చెప్పు. నా మనవరాలు జ్యోత్స్న లేదంటే దీప చెప్పు అని వెనకాలే, సార్ అది మీ మనవరాలు దీపే. మావయ్య గారు, నాన్న మీరేమంటున్నారో మాకు అర్థం కావట్లేదు. జ్యోత్స్న నా కూతురైతే మీ మనవరాలు దీప అంటున్నారేంటి? మాకేం అర్థం కావట్లేదు. తాతకి నిజం తెలిసిపోయినట్టుంది అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ, సుమిత్ర, దశరథ, అమ్మ కాంచన, మీ ఇద్దరిని చూసుకుంటుందని పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ పారిజాతం ఇంట్లోనే ఉంటూ ఇంటి వాసాలను లెక్క పెట్టే రకం. దాని కొడుకు కూతుర్ని నా మనవరాలని చెప్పి నా మనవరాల్ని చంపేయాలని చూసింది. కానీ ఆ భగవంతుడు నా మనవరాల్ని కుబేర్ రూపంలో కాపాడి పెంచుకున్నాడు. ఈ పారిజాతం చేసిన కుట్ర వల్ల నా మనవరాలు వంట మనిషిగా పెరిగింది. అందుకే ఈ నిజం అందరి ముందు చెప్పి నా మనవరాలు గురించి మీకు చెప్పడానికి పిలిపించాను అని వెనకాలనే ఇక దాసు, సార్ చెప్పింది నిజం. కుబేర్ వల్లే ఈరోజు ఈ ఇంటి వారసురాలు బ్రతికింది. ఇదంతటికీ కారణం కుబేరే అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ దీపని హక్ చేసుకుంటారు. అనసూయకి రెండు చేతులెత్తి దండం పెడుతూ, నీ తమ్ముడు వల్ల నా కూతురు బ్రతికింది. నీ తమ్ముడు వల్లే ఈరోజు మేమందరం ఇంత సంతోషంగా ఉన్నాము అని అంటూ ఉంటే ఆనందంతో ఇక దీప చాలా సంతోషపడుతుంది. జ్యోత్స్న పారిజాతం అయితే షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మీరు ఎవరైనా మా ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లో.